నా సుబ్బు నా రోజు ఏం తప్పు లేదన్నా, నాది అది అనుకోకుండా జరిగిందన్నా. నిజంగా నా రోజు వరకు సైకిల్ ఆ బాబు అట్లా పోతుంది, చేయి తగిలింది అంతే, కొట్టింది దిగి. అయినా హరి సారే చేసింది ఇదంతా. బా సార్ ఏం సార్ మీకు కొద్దిగా బుద్ధి ఉందా సార్? ఆ రోజు ఏమన్నా నా తప్పు ఉందా సార్? పోతా పోతా సైకిల్ ఆ బాబు చేయి తగిలింది, దిగి కొట్టింది, నువ్వే కదా చూసింది ఆ రోజు. అది ఎంత మళ్ళీ ఊర్లో అందరికీ చెప్తా అంటావు, నాదేమన్నా తప్పు ఉందా సార్? గబ్బు లేపద్దండి సార్ నన్ను మీరు.
ప్రామిస్ శివ, నేను నీ విషయం అసలు ఎవరితో చెప్పలేదు శివ. నేను ఎందుకు చెప్తాను శివ, నీ పరువు తీస్తానా శివ? నేను ఎవరు చెప్తున్నాను చెప్పు చెప్తా.
ఊరుకోండి సార్, సుబ్బుకి చెప్పినారంట మీరు. సుబ్బు వచ్చి పొద్దున్నే నాకు వచ్చి ఇట్లా కొట్టిందంటనే అని అడుగుతున్నాడు మళ్ళీ.
సుబ్బు నేను నీతో మాట్లాడి ఎన్ని రోజులు సుబ్బు? పదహైదు రోజులు పైన అయిపోయి కదా నీతో మాట్లాడి. నేను నీకు చెప్పినానా? ఏం స్వామి నువ్వు నువ్వు శివ దగ్గర నన్ను ఇరికిస్తావు?
నా శివన్న అది సార్ అసలు నాతో మాట్లాడలే, ఆయన చెప్పనే చెప్పలే నాకు ఆ విషయము, అది ఎట్లో తెలిసిందిలే.
చూడు శివ, నన్ను అపార్థం చేసుకుంటే నేను అసలు సుబ్బుతో మాట్లాడినే మాట్లాడలేదు శివ.
సార్ ఊరుకోండి సార్, ఆ రోజు ఆ పాప కొట్టినప్పుడు మన ఇద్దరమే కదా ఉండింది ఆడ, నువ్వు కాక ఎవరు చెప్తారు సార్? ఆ సుబ్బు నీకు ఎవరు చెప్పినారు నిజంగా చెప్పు నువ్వు.
నా ఏంది నా నువ్వు హరి సార్తో గొడవ పడతావు నువ్వు? ఆయన ఏం చెప్పలే నాకు, నాకు చెప్పింది అనిలే. అయినా సరే నువ్వేం మళ్ళీ అనిల్ని అడగద్దు నువ్వు.
ఏంది అనిల్ చెప్పినాడా? వానికి ఎట్లా తెలిసిందబ్బా?
శివ ఏంది నన్ను చూస్తాను, నా మీద అనుమానమా నీకు? నేను అట్లా నోరిప్పే టైపా?
సార్ ఊరుకోండి సార్, ఆ రోజు స్పాట్లో ఆ పాప కొట్టినప్పుడు నువ్వు నేను తప్ప ఎవరు లేరు, నాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరు లేరు సార్, మీరే సార్ అంతా చేసింటారు నాకు.
హాయ్ శివన్న.
చెప్పండి సార్. ఏ అనిల్గా ఇక్కడ నీకెవరు చెప్పారా నన్ను ఆ పాప కొట్టిందని?
అదా నాకెవరు చెప్పలేదునా, అది ఎట్లా తెలిసిందిలే నాకు.
ఏ మర్యాదకు చెప్తావా లేదా నువ్వు? అయినా నా విషయం నీకెవరు చెప్పినాడు? నీకు తెలిసినా మళ్ళీ సుబ్బుకి ఎవరు చెప్పమన్నాడు? నా విషయాలు నీకెందుకురా? నేను ఎవరితో అయినా కొట్టించుకుంటా, నువ్వు అందరికీ చెప్పి గబ్బులు చెప్తావా నన్ను?
నా నాన్న వదిలిపెట్టునా, నాకు ఎవరో చెప్పినారులేనా, అయినా నేను సుబ్బుకు చెప్పినా, ఎవరికి చెప్పొద్దని, కానీ సుబ్బు నీకు చెప్పినా.
ఏ మర్యాదకు చెప్తావా లేదా? నీకెవరు చెప్పినాడు నాకు తెలియాలి ఇప్పుడు.
కాదు, ఎవరు చెప్పినారా అనిల్ నీకు? నాకు అర్థం కాదు, ఎవరు చెప్పినారు నీకు? అయినా నువ్వు పోయి సుబ్బుకి ఎందుకు చెప్పినావో? శివ నాకైతే తెలియదు శివ. అయినా జరిగింది కదా, వాస్తవమే కదా, అమ్మాయి కొట్టినది వాస్తవమే కదా. పది మంది చుట్టూ ఉండే వాళ్ళందరూ చూసినారు, వాళ్ళల్లో ఎవరో ఎవరు చెప్పింటారు లేప. అయినా పది మందిలో పబ్లిక్గా జరిగినది ఎవడో ఎవరు చెప్పుకుంటా ఉంటారు, నువ్వు దానికంత సీరియస్ అయితే ఎట్లా? అట్లాంటప్పుడు నువ్వు తప్పు చేయకుండా ఉండాల్సింది శివ. దానికంతా నువ్వు అందరినీ నువ్వు కాలర్లు కాలర్లు పట్టుకుని బెదిరిస్తే ఎవరు భయపడేవాడు? ఎందుకు చెప్తారు నీ విషయాలు పబ్లిక్లో?
సార్ నిజమేలే సార్, ఆ బాబు కొట్టిందే నిజమే. కాదురా అనిల్, నీకు తెలిసిందనుకో మళ్ళీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఏముంది? ఏందో నాకు ఆ రోజు నువ్వు తప్ప ఎవరు లేరు సార్, సార్ మీదే డౌట్ నాకు.
అన్నీలేనా జరిగింది కదా, పోదాంపా, ఏం కాదుపా.
రానా?
ఇడుస్తా చూడు, అప్పుడే పోయి సుబ్బుకి చెప్తే నువ్వు ప్రామిస్ చేయించుకోలే నీతో ఎట్లా మాట చెప్తావా నువ్వు? నాకు అర్థం కాదు.
సార్ ఊరికే ఉంటారా సార్? శివ మీతో ఒట్టేపించుకున్నా కూడా మీరు నాతో చెప్పలేదా? శివ మీతో ఒట్టేపించుకున్నా కూడా మీరు నాతో చెప్పలేదా? అట్లే సుబ్బుకు నేను చెప్పేసినాను సార్.
అంతే అంటావా? అయినా ఇట్లా విషయాల్లో కడుపు ఉబ్బరం చాలా ఎక్కువ ఉంటుంది, కడుపులో దాచుకుంటే కడుపు నొప్పి కదా. అయినా శివ ఇంకా రెండు మూడు విషయాలు నేను నీకు చెప్దాం అనుకోండి. శివ వాళ్ళ బావ విపరీతం కొట్టినాడు శివాని, వేరే ఆమెను గెలుగుతున్నాడని చెప్పి అది నీకు చెప్దాం అనుకుంటే
అవునా సార్? శివ వాళ్ళ బావ కొట్టినాడా సార్ శివని? సార్ ఇంకా చెప్పండి సార్, చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఆ విషయం బయటికి చెప్పేది పద్ధతి కాదులే. శివ నా తొట్టే పిచ్చుకున్నాడు. శివాను వాళ్ళ బావ వచ్చి నున్న కొట్టినాడు, వేరే ఆమెను ఎవరినో గోకుతాడని ఎవరు చెప్పినారంట, నున్న కొట్టినాడు. పాపం ఆ విషయం వచ్చి శివ నాతో ఏడిసి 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 చెప్పుకొని ఎవరితో చెప్పొద్దని చెప్పి మాట ఇప్పించుకొని బా అదో మళ్ళీ నేను నీతో చెప్పలేదు స్వామి, నువ్వే ఊరందరికి చెప్పావు, నేను నీతో ఏం చెప్పలే.
సార్ ప్రామిస్ కంటే సార్ శివన్న విషయాలు నేను కానీ ఎవరికి చెప్పను సార్, ఒట్టేసి చెప్తాను సార్.
ఏందో సుబ్బు, ఏదన్నా మన పర్సనల్ ఏదన్నా చెప్పుకుందామంటే ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో తెలియడం లేదు సుబ్బు. ఒకటి మనం చెప్పినాననుకో నాలుగు జత చేసి అంటించేస్తారు అట్లే.
నువ్వేం బాధపడద్దులే శివ, అందుకే చెప్తానా కదా, నీకేమన్నా బాధలుంటే నాకు చెప్పుకో.
నా సుబ్బు, నా మొన్న నీకు ఒకటి చెప్పేది మర్చిపోయినా, బెంగళూరు పోయింటినా పబ్బుకి, ఫుల్ మందు కిక్కులో ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తాండే, పోయి ఇట్లా ఇట్లా పట్టుకుంటేనా చెల్లు మని పీకిందినా. నా మళ్ళా నువ్వు ఎవరికి చెప్పొద్దన్నా.
అయినా నీతి ఏంటంటే మన విషయాలు కడుపులో పెట్టుకోవాలా, ఊర్లో విషయాలు ఊరంతా చెప్పాలా, ఇదే నీతి.